రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా 2 తమలపాకులతో ఇలా చేయండి. ఇలా తమలపాకులతో ఇలా చేస్తే చాలండి, అప్పులన్నీ తీరిపోతాయి. అప్పుల కష్టాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అప్పులు ఇచ్చే స్థాయికి మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మీ జీవితంలో అప్పు లేకుండా చక్కగా ఉండాలన్నా, ప్రశాంతంగా మీరు ఉండాలన్నా సరేనండి, ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అప్పుందని చాలామంది కూడా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అప్పుని ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి ఏంటంటే మంగళవారం పూట 2 తమలపాకులతో ఇలా కనుక చేసుకున్నట్టయితే వారి అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అసలు తమలపాకులతో ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే మంగళవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ తమలపాకులతో పరిహారం కనుక చేసుకున్నట్టయితే ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారనమాట. అప్పు పరంగా మనం ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటాం కదా, అప్పు ఉంది, అప్పు తీరటం లేదు, అప్పు వల్ల ఇబ్బంది అంటే కలుగుతుంది అని బాధపడుతూ ఉంటారు కొంతమందిని చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఏంటంటే అప్పుని తీర్చుకోవటానికి చాలా ఈజీగా అంటే ఉపయోగపడే పరిహారం అని మనకు శాస్త్రాలు చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి. ఈ విధంగా ఆచరించేసి మీ అప్పుని తీర్చేసుకోండి. ముందుగా ఏంటంటేనండి, మంగళవారం పూట మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలి. కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించుకోవాలి. మంగళవారం అప్పుండే వాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఇదే మంగళవారం చేయాలి, ఇదే మంగళవారం అని కాదు, కానీ దూర ప్రయాణాలు మాత్రం మంగళవారం చేయకండి. మంగళవారానికి అధిపతి కుజుడు కాబట్టి మనం ఏదైనా ఈ రోజు తప్పు చేస్తే మన చేత మళ్ళీ మళ్ళీ తప్పు చేయిస్తూ ఉంటాడనమాట. అలాగే కాకుండా మంగళవారం పూట ఏంటంటేనండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పు, అది చిన్నప్పు కానీ పెద్దప్పు కానీ ఏదైనా సరే ఉన్నవారు ఏంటంటే ఎరుపు రంగు బట్టల్ని మాత్రం ధరించకండి. అలా కనుక మీరు ఎరుపు ధరిస్తే ఏంటంటే కుజుడికి ఇష్టమైన అంటే ఆ రంగు ఎరుపు కాబట్టి ఆ కుజుడు ఏంటంటే మళ్ళీ మళ్ళీ మన చేత ఇంకా అప్పుని పెంచుతూ ఉంటాడనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మన యొక్క జీవితంలో ఒక భాగం. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఇలాంటివి నమ్మేవారు. ఇప్పటికీ కూడా కొంతమంది వీటిని నమ్ముతారు, ఆచరిస్తుంటారు. కాబట్టి వారి అప్పు అనేది తొందరగా తీరిపోతుందని మనకు శాస్త్రం చెబుతుంది. మీ అప్పు కూడా తొందరగా తీరిపోవాలి, మీకు కూడా అప్పులు ఉండకూడదంటే ఇలాంటి నియమాలు అయితే ఖచ్చితంగా ఆచరించాలి, పాటించాలి. కాబట్టి ఆచరించండి, పాటించండి, అప్పుని తీర్చుకోండి. అప్పుని తీర్చుకునే మార్గాలు అనేవి మీకు తెలుస్తాయి. ధనం కూడా మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులే స్పష్టంగా చెబుతున్నారు కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే మన ఇంట్లో ఈరోజు మంగళవారం రోజు ఏంటంటే మీ ఇంట్లో మీకు అంటే నార్మల్గా వచ్చేసి మనకి ఇప్పుడు 5,000 అప్పు ఉందనుకోండి, 5,000 కూడా తీర్చలేని పరిస్థితులు కొంతమంది ఉండిపోతూ ఉంటారు. ఎందుకంటే జీతం 5,000 వచ్చిందనుకోండి, 5,000 మనము అప్పు కట్టామనుకోండి, తినడానికి మనకి తిండి ఉండదు కదా. ఆ 5,000 కూడా కొంతమందికి కట్టుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. కొంతమందికి 20,000, 30,000, 50,000, లక్ష ఇలా ఇష్టాన్ని బట్టి ఇలా అప్పు ఉంటూ ఉంటుంది కదా, మనం చేసే స్తోమతను బట్టి. కాబట్టి ఏంటంటే అలాంటి అప్పును మీకు తీరాలన్నా, అప్పు అనేది ఉండకుండా మీ జీవితంలో మీరు చక్కగా ఉండాలన్నా మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళవారం రోజున ఎర్ర కందిపప్పు టమాటాలను కోసి వండుకోకూడదు. అలా కనుక మీరు కోసి వండుకున్నట్టయితే చాలా ఇబ్బందులకు గురవుతారు. అలానే కాకుండా అప్పు అనేది విపరీతంగా పెరుగుతుంది. అప్పు జన్మలో మీరు తీర్చుకోలేరనమాట. కాబట్టి మంగళవారం పూట ఇలాంటి నియమాలను పాటించండి. అలాగే కాకుండా మీరు అనుకోవచ్చు, ఇప్పటికి కూడా ఇవి ఎవరు ఆచరిస్తారండి, ఎవరు పాటిస్తారండి అని. కానీ శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ఇప్పటికీ కూడా ఇవి ఆచరణలో ఉన్నాయని చెప్పడం జరుగుతుందన్నమాట.
కావున మనం కూడా ఆచరించుకుంటే మనకు మంచి జరుగుతుంది. పెద్దల మాట ఎప్పుడు కూడా ఏంటంటేనండి చాలా శక్తివంతమైన మాటలని చెప్పొచ్చు. ఎందుకంటే వారి అనుభవాలతో చెప్పబడ్డవి కాబట్టి ఇలా మనం కూడా ఆచరించడం వల్ల ఏంటంటే మనం కూడా అప్పుడు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు మనం చెప్పాం కదా, 2 తమలపాకులతో ఈ నియమాలు ఆచరించాలని. మీరేం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, రెండే రెండు తమలపాకులు ఈ పరిహారానికి కావాలి. ఈ పరిహారం ఏంటంటే అమ్మవారి పటం ముందు చేయాలి, లక్ష్మీదేవి పటం ముందు చేసుకోవాలి. అలా కనుక చేసుకున్నట్టయితే అప్పు అయితే తీరిపోతుందన్నమాట. అప్పు నుంచి అయితే మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. అప్పులు అనేవి లేకుండా మీ జీవితంలో మీరు సుఖ సంతోషాలతో చక్కగా ఉండటానికి ఈ పరిహారం అనేది మీకు సిద్ధిస్తుంది అని పండితులు చెబుతున్నారు. 2 తమలపాకులను తీసుకోండి, ఖచ్చితంగా 2 తమలపాకులు కావాలి. ఆ తమలపాకులను ఒకదానిపై ఒకటి పెట్టుకోండి, లేదంటే రెండింటిని కలిపేసి చక్కగా జాయింట్ లాగా చేయండి. ఒక పుల్ల సహాయంతో రెండింటిని తమలపాకులను కూడా కలపవచ్చు, లేదంటే ఒకదానిపై ఒకటి కూడా పెట్టుకోవచ్చండి. పెట్టేసి ఈ రోజు ఏంటంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. బెల్లం ఉంటుంది కదా, బెల్లం తీసుకోవాలి. మీరు అనుకోవచ్చు బెల్లము ఎప్పుడు బెల్లం గురించి చెప్తానండి, బెల్లానికి అంత శక్తి ఉంటుందా అండి అంటే కనుక 100% ఉంటుందండి. 200% బెల్లానికి చాలా శక్తి ఉంటుంది. బెల్లం అనేది చాలా శుద్ధి అయిన పదార్థం అండి. బెల్లము దేవతలకు నివేదన అయ్యే పదార్థం అనమాట. మనము ఏదైనా పరమాన్నం పాయసం చేసి దేవుడికి పెడితే అది నివేదన అవుతుందో లేదో తెలియదు, కానీ బెల్లం మాత్రం నివేదన అవుతుందని శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. శుద్ధి అయిన పదార్థము, అలానే బెల్లం అనేది చాలా పవిత్రమైన పదార్థంగా పరిగణించబడుతుంది, నివేదన అయ్యే పదార్థంగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి బెల్లం అనేది ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. అలా తీసేసుకుని కనుక ఈ పరిహారం చేసినట్టయితే ఖచ్చితంగా అప్పు అనేది తీరిపోతుంది. అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. జీవితంలో అప్పులు అనేవి లేకుండా చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొద్దిగంత బెల్లం తీసుకోండి, ఎక్కువగా తీసుకోవాల్సిన పని లేదు. మన ఇంట్లో బెల్లం ఎలాగో ఉంటుంది, అందరి ఇళ్ళలో బెల్లం ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే కొద్దిగంత బెల్లము, 2 తమలపాకులను తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం కేవలం లక్ష్మీదేవి పటం ముందు చేయాలి. ఈ అప్పు ఏంటంటే కనుక మనం ఇంటి పరంగా ఏదైనా అప్పు ఉందనుకోండి, ఆ అప్పుని తీర్చుకోవడానికి ఇది నార్మల్గా వచ్చేసి ఇంటి పరంగా చేసుకునేది అనమాట. అంటే ఇంట్లో చేసుకునే పరిహారం అనమాట. ఇంటికి సంబంధించి మీరు ఏదైనా అప్పు చేశారు, అది చిన్న అప్పు కానీ పెద్ద అప్పు కానీ, లేదంటే ఇంకా చిట్టీలు వేసి మోసపోయారు. మేము అంటే నార్మల్గా ఏంటంటేనండి చిట్టి వేస్తాం, ఆ చిట్టీలో మాకు లాభం రాలేదు, మాకు అంటే కలిసి రాలేదు, దానివల్ల కూడా మాకు ఇబ్బంది కలిగింది, అలా కూడా మేము డబ్బులు నష్టపోయామని మీరు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇంటి పరంగా ఏదైనా అప్పు చేసినట్టయితే ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పే విధంగా చేయండి. ఇందులో 2 పరిహారాలు చెప్పుకోబడతాయి. ఈ రెండు కూడా ఏంటంటే ఒకటి వ్యాపారాలకు సంబంధించిన, ఇంకొకటి ఏమో ఇంటికి సంబంధించింది. ఇప్పుడు మనం చెప్పేది ఇంటికి సంబంధించింది అనమాట. మన ఇంట్లో మనం ఏంటంటేనండి పెద్దగా చేయాల్సింది ఏమి లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు మనం ఒంటి స్నానం చేసినా పర్వాలేదు, దీపం పెట్టుకోండి. పెట్టేసి ఏంటంటే 2 తమలపాకులను తీసుకోండి. తమలపాకులను తీసుకుని వాటిపైన ఏంటంటే కొంచెం బెల్లాన్ని పెట్టేసి ఆ బెల్లంతో కలిపిన తమలపాకులను ఏంటంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఇలా పెట్టేసి మీరు సంకల్పం చెప్పుకోండి. అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, ఇంటి పరంగా ఉండే అప్పు ఖచ్చితంగా అంటే తొలగిపోవాలని, అప్పు అనేది ఉండకూడదని, మన జీవితంలో అప్పు ఏదైతే మనకు రావాల్సిన డబ్బు ఉందో అది కూడా రావాలి అనేసి సంకల్పం చెప్పుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ఇది ఉదయం పూట చేయండి. ఇలా చేసేసిన తర్వాత సాయంత్రం పూట ఏంటంటే ఆ బెల్లం తమలపాకుని తీసుకుని ఎక్కడైతే గోవులు ఉంటాయో అక్కడికి వెళ్ళండి. మీ ఇంటికి ఆవులు వస్తే నెక్స్ట్ రోజు అంటే ఇంకా మీరు ఈ రోజు చేసుకుంటే మంగళవారం బుధవారం కూడా ఏంటంటే అప్పు తీరాలనేసి మళ్ళీ ఇంకొకసారి మన మనసులో అనుకుని ఆ యొక్క బెల్లము అలాగే తమలపాకుని ఏంటంటే గోవుకు తినిపించాలి. అదేనండి, ఆవుకు తినిపించాలి. అలా కనుక తినిపించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా అది చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. చిట్టీల్లో మీరు లాస్ అయిపోయినా, అలానే కాకుండా ఎవరి దగ్గర డబ్బులు పెడితే అందులో కూడా మీకు లాస్ వచ్చిందనుకోండి, ఇలా చేయడం వల్ల ఏంటంటే అది అంటే తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. మెల్లిమెల్లిగా ఆ యొక్క ధనము నుంచి మనం బయటపడడానికి, ఆ ధనాన్ని మనం తీర్చేసుకోవటానికి, అలానే కాకుండా మనకు రావాల్సిన ధనాన్ని మనం రప్పించుకోవచ్చు, మనకు ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బుని కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇలా రెండు విధాలుగా ఉపయోగపడే పరిహారం ఇంటి పరంగా చక్కగా సిద్ధిస్తుంది, ఫలిస్తుంది, మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం పొందండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి రెండోది ఏంటంటే కనుకనండి, మీరు గుర్తుపెట్టుకోండి, రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కొంతమందికి ఏదైనా బిజినెస్ చేయాలని అప్పు చేస్తూ ఉంటారు. ఏదైనా సరే అంటే బంగారం కొనాలని అప్పు చేస్తారు, ఇల్లు కట్టాలని అప్పు చేస్తారు. అలానే కాకుండా కొంతమందికి లక్షకు పైగా అప్పు ఉంటుంటుంది, చాలా బాధపడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ రెండో పరిహారం చేయండి. ఇది చాలా చిన్న పరిహారం, చాలా బాగుంటుంది. కానీ ఈ పరిహారం మనం ఇంట్లో చేయకూడదు, బయట మాత్రమే చేయాలి. బయట చేస్తేనే ఫలితం వస్తుందన్నమాట. అలా మీరు అప్పును తీర్చుకోవడానికి, అప్పు నుంచి మీరు బయటపడటానికి, అప్పులు అనేవి మీ జీవితంలో లేకుండా చక్కగా సుఖ సంతోషాలతో ఉండటానికి ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే అప్పులు, కష్టాలు, బాధల్ని తొలగించుకోండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా మీరే అంటారు చేసిన తర్వాత ఎంత బాగా చెప్పారండి, ఎంతలాగా ఉపయోగపడిందని. ఎందుకంటే మనం చెప్పేది ఏం కాదండి, పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే దీనికి కూడా ఖచ్చితంగా 2 తమలపాకులు కావాలన్నమాట. 2 తమలపాకులు, కొద్దిగా గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు మనందరికీ తెలిసిందే కదా. గోధుమలు ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, గోధుమలు మన యొక్క బలాన్ని పెంచడానికి ఉపయోగపడతాయి. గోధుమలు చాలా వరకు కూడా ఏంటంటే కొన్ని దేవతలకు ఇష్టమైనవి అనమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక గోధుమలతో పరిహారము చేస్తే అది సిద్ధిస్తుంది అని ఒక నమ్మకం అనేది అయితే మనకు శాస్త్రంలో ఉందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే బెల్లము, గోధుమలు, తమలపాకు ఈ మూడు కలిపితే ఏమవుతుందంటే కనుకనండి త్రిమూర్తులుగా మారటానికి అవకాశం ఉంటుంది. అలా దైవ స్వరూపంగా మారి ఈ యొక్క పరిహారం మనకు సిద్ధించి మన అప్పుని తీర్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఏంటంటే ఈ పరిహారం మీరు ఎక్కడ చేయాలంటే కనుక ఆంజనేయ స్వామి గుడిలో చేయాలి. ఎక్కడ పడితే అక్కడ మాత్రం చేయకూడదు. అందరి ఊళ్ళల్లో, అందరి అంటే గ్రామాల్లో, పల్లెల్లో ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ పరిహారం అనేది ఈ విధంగా చేసుకోండి. ఇలా కనుక మీరు మంగళవారం పూట చేసినట్టయితే మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోయి మీ యొక్క స్థితిగతి నుంచి మీరు బయటపడి మీ అప్పుని మీరు తీర్చుకోవడానికి, లేదంటే మీరు బిజినెస్లో అప్పు కోసం అప్పు చేస్తూ ఉంటారు కదా, డబ్బులు పెట్టడానికి మనం చేసే వ్యాపారంలో, వృత్తిలో, ఇంకా ఏ దేంట్లోనైనా సరే మనం అంటే అప్పు చేసి డబ్బు తెచ్చుకుంటాం, కానీ అది తీర్చలేకపోతూ ఉంటాం. లేదంటే ఏదైనా భూజాగా కానీ, ఇల్లు కట్టుకోవడానికి కానీ, బంగారం కొనుగోలు చేయడానికి కానీ, ఏదైనా వాహనం కొనుగోలు చేయడానికి అప్పు చేస్తాం. కానీ అసలు మనకు తీర్చేంత డబ్బు అనేది మిగలక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అప్పు మీద అప్పు చేస్తూనే ఉంటాం. ఆ ఇంట్రెస్ట్ అంతా అలాగే ఉంటూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక బాధ కలుగుతూ ఉంటుంది కదా.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. గుర్తుపెట్టుకోండి, తలస్నానం చేయాలని రూల్ ఏమీ లేదు. శాస్త్రం మనకి ఏం చెబుతుందంటే మనము అంటే మనకు ఆడవాళ్ళకు ముఖ్యంగా అంటూ ముట్టు ఇలాంటివి లేకపోతే ఒంటి స్నానం చేసి కూడా మనం పరిహారాలు చేయొచ్చు. అలా కూడా ఏంటంటే ఇవి సిద్ధిస్తాయి, ఫలిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి, మన జీవితాలను మారుస్తాయి. కాబట్టి ఏంటంటే ఒంటి స్నానం కూడా చేసేసి చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో ఈ పరిహారం చేయండి. తప్పనిసరిగా అప్పనేది తీరిపోతుంది. అందరిలాగా మీరు కూడా అప్పులిచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. అప్పులనేవి జీవితంలో లేకుండా చక్కగా ఉండటానికి, అప్పు అనేది తీర్చుకోవడానికి పరిహారం అనేది ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే సింధూరం ఉంటుంది కదా, ఆ సింధూరాన్ని తీసుకుని రెండు తమలపాకులలో ఒక తమలపాకుగా చేసి ఈ తమలపాకు పైన బొట్టు పెట్టేసి దానిపైన ఏంటంటే కనుక కొంచెం బెల్లాన్ని పెట్టండి. బెల్లం పెట్టిన తర్వాత ఏంటంటే ఒక గుప్పెడన్ని గోధుమల్ని పోసేయండి. పోసేసి మీరు ఏంటంటేనండి ఆంజనేయ స్వామి అంటే గుడి ప్రాంగణంలో ఎక్కడైనా పర్వాలేదు, అది వెనక్కి భాగం కానీ ముందు భాగం కానీ పక్క కానీ ఇంకెక్కడైనా పర్వాలేదు, ఆ గుడి భాగంలో ఏంటంటే వదిలేయండి. వదిలేసి అక్కడ మీరు ఏంటంటే ఇది పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు ఇవన్నీ కూడా పెట్టాలి. తమలపాకును పెట్టి కొంచెం సింధూరంతో బొట్టు పెట్టి అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక కొద్దిగా బెల్లం పెట్టేసి కొంచెం గోధుమల్ని గుప్పెడన్ని గోధుమలు పోసేసి ఆ గోధుమలకు ఆ బెల్లానికి ఏంటంటే అది కొంచెం శక్తివంతంగా దైవ రూపంగా భావించుకొని నమస్కారం చేసుకుని అనంతరం ఏంటంటే కనుక అప్పు తీరాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, డబ్బు అనేది ఎక్కువగా రావాలి, డబ్బు ఆకర్షించాలి, ఇలా సంకల్పం చెప్పుకోవాలి. అంతేకాని అక్కడ అది పెట్టేసిన తర్వాత మా అప్పు తీరాలని మనం వెళ్ళిపోకూడదు. మనం కొంచెం సేపు అక్కడ కూర్చొని, అంటే కూర్చోవడం అంటే దానికి దగ్గరగా కూర్చోవాల్సిన అవసరం లేదు, నమస్కారం చెప్పుకొని కొంచెం దూరంగా గుడికి కూర్చొని మనం సంకల్పం చెప్పుకొని అనంతరం ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. అలా వచ్చిన తర్వాత ఆ బెల్లం కానీ అలానే కాకుండా ఏంటంటే గోధుమలు కానీ అవి పిచ్చుకలు అలానే కాకుండా మూగజీవాలు తింటాయి. లేదంటే నార్మల్గా అక్కడికి ఏవైనా వస్తే మూగజీవాలతో పాటు లేదంటే ఎవరైనా చూస్తే వాటిని తీసి అంటే గోవులకు పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా సర్వసాధారణంగా. అలా కూడా ఏంటంటే మనకు ఫలితాలు అధికంగా వస్తాయని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఇలా కూడా మీరు ఏంటంటేనండి ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే అప్పుల బాధలు, కష్టాలు, సమస్యల్ని తొలగించుకోండి. ఈ పరిహారం ఏంటంటే మీరు వ్యాపారపరంగా ఏదైతే అప్పు చేస్తారో ఆ అప్పుని తీర్చుకోవడానికి చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఎంతలాగా మీకు ఫలితాన్ని తెచ్చిపెడుతుంది, ఎంతలాగా మీకు రిజల్ట్ని ఇస్తుందంటే కనుక మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయేంత ఫలితం అయితే మీరు చూస్తారు. ఆశ్చర్యపోయేంత ఫలితం అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఈ పరిహారం చాలా శక్తివంతమైనది. అంటే మనం గుడిలో చేస్తున్నాం కాబట్టి దేవుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆంజనేయ స్వామి అంత బలాన్ని మనం పొంది మన యొక్క అప్పుని మనం తీర్చుకోగలుగుతాం. అప్పు అనేది మన జీవితంలో లేకుండా చేసుకోవటానికి the best పరిహారం అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. మీ అప్పును తీర్చుకోండి. మీ అప్పు నుంచి మీరు బయటపడండి. అప్పులు అనేవి జీవితంలో లేకుండా చూసుకోండి. ఇది బ్రహ్మాండంగా పనిచేసే పరిహారాలు. ఈ రెండు కూడా చాలా చక్కగా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడతాయి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అప్పు అనేది తీర్చుకోండి. జీవితంలో అప్పులు లేకుండా చక్కగా చూసుకోండి. అలానే కాకుండా ఏంటంటే దైవ అనుగ్రహాన్ని కూడా పొందండి. ఇంకా మీకు తిరుగులేని రాజయోగం ఖచ్చితంగా కలుగుతుందండి.